Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి ఐజ సంత. ఇది జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్ అయితే ఇక్కడ ఎద్దులను అయితే తీసుకోవడం జరిగింది. అలాగే వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. మరి అతనైతే కాల్ మాట్లాడుతున్నాడు, కొంచెం వెయిట్ చేయండి, అడుగుదాం. చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి. ఎట్లానా, ఎంతకు తీసుకుంటారు?
లక్ష 50.
లక్ష 50. యా ఊరు?
రేమట.
రేమట. పనులు వేసినాయంటారా అన్ని?
ఇది పనులు వేయలేదు, రెండు పళ్ళు ఉన్నాయి.
ఇది పనులు వేసలేదు, అది రెండు పళ్ళు వేసింది. బాగా గిడంగిడం ఏమైనా పోతాయని అడుగుతారే?
బాగుపోతాయి.
బండి పని మొత్తం గ్యారంటీ అని చెప్పినారా?
గ్యారంటీ.
అన్నీ కనుక్కున్నావా? ఏమైనా తన్నేది?
ఏం లేదు.
ఇప్పుడైతే రేమటికి వేసుకోవాలా ఇవి?
రేమట.
ఏమిటికి ఇవి? సేద్యానికేనా?
సేద్యానికి.
సేద్యానికే.
సేద్యానికి.
ఇవి బండ గిండకేం రావు కదా?
వస్తాయి మేపుకుంటే.
మేపుకుంటూ వస్తాయా? ఏం పేరన్నా మీ పేరు? ఏం పేరు మీ పేరు? రాజు. నా పేరే పెట్టుకున్నావు కదా అబ్బా. నా పేరు కూడా రాజే. గిట్ల నిలబడి మళ్ళీ గిట్ల ఫోటో పెట్టుకుంటా. ఇట్లా పట్టుకో, రెండు ఇట్లా పట్టుకో. బెదిరుతున్నట్టున్నది. కొత్త కదా. అది దూరం. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. సో మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.